ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను మీకు కార్తీక మాసం యొక్క విశిష్టత గురించి, అలాగే కార్తీక మాసంలో మనం పాటించవలసిన నియమాల గురించి, అదేవిధంగా ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానం ఎప్పుడు చేయాలి అనే విషయాలను షేర్ చేయబోతున్నాను. దీపావళి మరుసటి రోజు నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ మన మాసాల్లో కార్తీక మాసంతో సమానమైనది లేదని పెద్దలు చెబుతుంటారు. కృత్తికా నక్షత్రం పౌర్ణమి నాడు ఉంటే దానిని కార్తీక మాసం అని అంటారు. ఈ సంవత్సరం కార్తీక మాసం నవంబర్ 15 నుండి మొదలవుతుంది. ఈ కార్తీక మాసం హరిహరాదులు అంటే శివునికి, విష్ణువుకి ఇద్దరికి ప్రీతికరమైనది. అంతేకాకుండా నక్షత్రాలకు అధిపతి అయిన కుమారస్వామికి కూడా, అదేనండి కార్తికేయునికి కూడా ఈ మాసం చాలా ప్రీతికరమైనది. అయితే ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానం చాలా ప్రధానమైనది. ఈ స్నానమును సూర్యుని చూడకముందే అంటే తెల్లవారుజామున చేయవలను. కార్తీక మాసంలో సూర్యోదయం అయిన తర్వాత స్నానం చేస్తే దానిని అధమ స్నానం అని అంటారు. ఈ కార్తీక స్నానంను నదులలో కానీ, కాలువలలో కానీ, సముద్రాలలో కానీ, చెరువులలో కానీ, బావుల దగ్గర కానీ, ఏవి దొరకపోతే బాత్రూంలో కానీ సూర్యోదయానికి ముందు దంతధావనాదులు కాలకృత్యములు తీర్చుకొని కార్తీక స్నానం చేయాలి. ఈ స్నానం చల్లటి నీటితో చేయాలి. ఈ స్నానం చేసేటప్పుడు శివశివ అని శివుణ్ణి స్మరించాలి. ఆరోగ్యం సహకరించే వాళ్ళు ఈ మాసం మొత్తం శిరస్నానం చేస్తే చాలా మంచిది. ఈ మాసం మొత్తం నక్తకం అనే పేరుతో ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ కార్తీక మాసం అంతా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా ఉపవాసం ఉండి శివాలయానికి వెళ్ళి అక్కడ ఆవు నెయ్యితో దీపాలు వెలిగించి భగవంతుని దర్శనమయ్యాక నక్షత్రాలను చూసి అప్పుడు ఇంటికి వచ్చి భోజనం చేయాలి. ఇక ఈ మాసమంతా నక్షత్రాలను చూసి రాత్రికి భోజనం చేస్తారు కనుక దానిని కార్తీక నక్తక వ్రతం అంటారు. ఈ మాసంలో సోమవారాలకు, ఏకాదశికి, పౌర్ణమికి, అమావాస్యకి ప్రత్యేకత ఉంది. అందుకని ఈ నెల మొత్తం కార్తీక స్నానం చేయలేని వారు, ఉపవాసం ఉండలేని వారు ఈ ప్రత్యేకమైన రోజులలో ఆచరించినా చాలా మంచిది. ఉమామహేశ్వర వ్రతం, కేదారేశ్వర వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం ఈ మాసంలో చేసే వ్రతాలు. ఈ మాసంలో మనం చేసే స్నాన, ధ్యాన, జపాల వల్ల అనేకమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి. అయితే అలా రోజు చేయలేని వాళ్ళు కనీసం ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి సోమవారాలు లేదా ఒక్క పౌర్ణమి సోమవారాలలో నియమ నిష్టలతో ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి నియమనిష్టలతో దీపం వెలిగిస్తే లభించే పుణ్యం వెలకట్టలేని అని బ్రహ్మ చెప్పారు. ఈ మాసంలో వచ్చే పండుగలు భగినీహస్త భోజనం, బలిపాడ్యమి, నాగుల చవితి, కార్తీక పౌర్ణమి, అంతేకాకుండా కేదార వ్రతం, ఉమామహేశ్వర వ్రతం, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం, గురునానక్ జయంతి. ఈ మాసంలో పాటించవలసిన నియమాలు చూద్దాము. తాపం కలిగించే అల్లం వెల్లుల్లిని వాడరాదు. అంతేకాకుండా దైవ దూషణ చేయరాదు. మద్యం, మాంసం ముట్టరాదు. అదేవిధంగా ఎవరికి అన్యాయం చేయరాదు. ఈ మాసంలో దీపారాధన చేయటం వల్ల గత జన్మలో ఉన్న పాపములు తొలగటమే కాకుండా ఈ జన్మలో ఉన్న పాపములు కూడా తొలగించబడును. ఈ మాసంలో దీపారాధన చేయటం వల్ల మనలో ఉన్న అజ్ఞానం మొత్తం తొలగిపోయి జ్ఞానం అనే జ్యోతి వెలుగుతుంది. ఈ మాసంలో మహిళలు పూజ చేస్తే వాళ్ళకి సౌభాగ్యం లభిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, కార్తీక మాసం యొక్క విశిష్టతను, దాని ప్రత్యేకతను, పాటించవలసిన నియమాలను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you friends.